జనవరి ఆత్మీయ ఎంఆర్పిఎస్ మరియు ఎంఎస్పీ అనుబంధ జిల్లా ఆధ్వర్యంలో డాక్టర్ అంబేద్కర్ కోనసీమలో భారీ స్థాయిలో నూతన సంవత్సరం జనవరి ఇరవై ఐదు నిర్వహించబోయే మాదిక ఆత్మీయ కలయికకి ముఖ్య అతిథిగా పద్మశ్రీ మంద కృష్ణ మాదిగా వీచేచున్నారని దీనికి వివిధ రాజకీయాల పార్టీలలో ఉన్న మాదిక జాతి ప్రజా ప్రతినిధులందరినీ ఆహ్వానించబోతున్నామని ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు నవరపు బైరవమూర్తి మాదిగా తెలియజేశారు అలాగే జిల్లా కో ఇన్ఛార్జ్ డాన్ సూరి మాదిక మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఇరవై ఐదున పార్టీలకు అతీతంగా భారీ స్థాయిలో మాదికల ఆత్మీయ కలయిక నిర్వహిస్తున్నామని ఈ కార్యక్రమానికి జిల్లాలోని మాదిక సోదరులు యువకులు భారీ స్థాయిలో విచ్చేసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు నా పేరు డాన్సూరి మాదిగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి అంబేద్కర్ కోనసీమ జిల్లా కో ఇన్ఛార్జ్ మరి ఏదైతే మానశ్రీ మందాకృష్ణ మాదిగన్న పిలుపు మేరకు మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాజకీయ నాయ పార్టీల మాదిగలు ఉన్నటువంటి పార్టీ నాయకులందరూ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి ఏదైతే మాదిగుల ఆత్మీయ కలయిక మరి సమయం లేనందున మరి ఇరవై రెండు మండలాలు ఏడు నియోజకవర్గాల్లో మా కమిటీలు మరి సమయం తక్కువ ఉన్నందున మరి జనవరి ఇరవై ఐదుకు ఈ మాదిగల ఆత్మీయ లేక మార్చడం జరుగుతుంది అలాగే మాదుగుల్లో ఉన్నటువంటి ప్రజా ప్రజాప్రతినిధులు అలాగే మా మాది బిడ్డలైనటువంటి మరి ఒనితమ్మ గారు అలాగే ఎస్సీ కమిషన్ చైర్మన్ అయినటువంటి జోహర్ గారిని మాదిగులు ఉన్నటువంటి అన్ని ఎమ్మెల్యే ఎంపీలు కూడా మేము ఆ రోజు ఇరవై ఐదున లక్షలాది మందితో ఇదే కోనసీమ గట్ట మీద మరి అన్నగారు వర్గీకరణ అయిన అనంతరం అలాగే పద్మశ్రీ అవార్డు వచ్చిన అనంతరంలో మొన్న కూడా అన్నగారు కోనసీమ రానందున అన్నగారు షెడ్యూల్ ఖాళీ లేనందున మరి అన్నగారు ఏదైతే జనవరి ఇరవై ఐదున పెట్టారో మరి ఇరవై ఐదున లక్షలాది మంది మాదిగులతో అన్ని పార్టీలో ఉన్నటువంటి అందరూ కలిసి ఒకే వేదికపై మాదిగులో ఉన్నటువంటి అందరూ కలియక మరి మంచి అని అన్నగారికి మేము ఆహ్వానించడం కూడా జరిగింది మరి జనవరి ఇరవై ఐదున మాదిగుల ఆత్మీయ కలయిక ఇదే కోనసీమ కట్టలో జరపబోతున్నాము మరి పార్టీలో ఉండే ప్రతి మాదిక బిడ్డలు కూడా దీనికి ఆహ్వానం అవ్వాలని నేను కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు మీడియా వర్క్ అందరూ కూడా నా సామాజిక ఉద్యమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిని మరి ఏదైతే కృష్ణ గారు ఆదేశాల ప్రకారం మాదిగల ఐక్యత మరి ఏదైతే మా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి మరి క్యాడర్ ఏదైతే ఉందో దానికి సమాచారం లోపం వల్ల కొంత నాయకత్వం మరి లోపం వల్ల కృష్ణమాదిగ్ గారు జనవరి ఇరవై ఐదో తారీఖున మరి మాదిగల ఐక్యత అనే కార్యక్రమాన్ని మరి కోనసీమ జిల్లాకి ఇచ్చేయటం జరిగింది డేటు మరి ఆ డేటుకి ఈ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ ఎంఎస్బి నియోజకవర్గం మండల స్థాయి నాయకత్వం జిల్లా స్థాయి నాయకత్వం అంతా సిద్ధంగా ఉండాలని మరి అదేవిధంగా కూటమిలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులు టీడీపీ తెలుగుదేశం అలాగే అన్ని పార్టీలు కూడా జనసేన కూడా మరి ఇరవై ఐదో తారీఖుకి మరి అమ్మ సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి కోనసీమ జిల్లాలో ప్రతి ఒక్కరూ దీని మీద పనిచేసి మరి ఇరవై జనవరి ఇరవై ఐదో తారీఖున మరి ఈ కార్యక్రమాన్ని కృష్ణమాధ గారు వస్తారు కాబట్టి విజయవంతం చేయాలని కోరుకుంటూ తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి వివిధ పార్టీ ప్రజల ప్రజాప్రతినిధి వివిధ పార్టీ ప్రజాప్రతినిధులకు ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు మరి మండల అధ్యక్షులకు ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులందరికీ పత్రికా విలేకరులందరికీ ఉద్యమ నమస్కారం తెలుసు జై